ఇది కావాలంటే డై చేపించచ్చు వేరే కలర్. మీకు ఎన్నిసార్లు వేసుకున్నా సరే డై చేసి డయబుల్ క్లాత్ ఇది.
ఒక్కొక్కసారి వేసుకొని ఇంకొక కలర్ డై చేసుకోవచ్చు.
మళ్ళీ డై మళ్ళీ వేసుకున్నా మళ్ళీ డై చేపించచ్చు.
What an option. మనకి ఇది చూసారంటే మొత్తం పట్టు లాగే ఉంటుందండి. బనారస్లో వీళ్ళదే own manufacturing unit.
falling ఉంది ప్లస్ సాఫ్ట్ Fabric ఉంది ఇక మొత్తం.
So all over weaving వచ్చిందండి.
యా, సారీ మొత్తం ఇట్లా బూటా ప్యాటర్న్లో ఉంటుంది, పళ్ళు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది మీకు.
ఏంటంటే మనకి ఇది ఇంక ప్యూర్ కడి georgette.
అది georgette cloth hundred percent pure ఉంది
క్లియర్గా ఇదైతే చాలా స్టైలిష్ అండ్ ట్రెండీ అండి. చాలా చాలా అందంగా ఉంటుందండి.
వస్తుంది.
అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కట్టుకోగలిగిన చీర. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి మనం బనారస్ గ్యాలరీలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ బనారసి కడి జార్జెట్ చీరని చూడబోతున్నామండి. కాశీలో వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది. ఇక్కడ ఏదైనా కూడా ఒక్కసారి కూడా హోల్సేల్ ప్రైస్లో ఉంటుందండి. సో అన్నీ కూడా మంచి పార్టీ వేర్ కలెక్షన్స్ని ఈ వీడియోలో మీతో షేర్ చేశాను. ఈ వీడియోకి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, Pls subscribe చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో బనారస్ గ్యాలరీ షాప్ మనకి హైదరాబాద్లో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంటుంది. చాలా ఇయర్స్ నుంచి ఇక్కడ ఉందండి. కాశీలో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే హోల్సేల్ కమ్ రీటైల్, హోల్సేల్గా బల్క్గా కూడా తీసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు అన్ని కూడా రీటైల్ ప్రైజెస్ చెప్పారు. చాలా లో ప్రైజెస్లో మంచి క్వాలిటీ ప్రోడక్ట్ అనేది ఇక్కడ ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ వరకు కూడా ఇక్కడ సారీస్ అనేది అవైలబుల్గా ఉంటాయండి. ఈ వీడియోలో మంచి బనారసి కడి జార్జెట్ చీరలను చూపించాం. లేటెస్ట్ అప్డేట్స్ మనకి మీనాకారి బ్రష్ పెయింటింగ్తో కానీ మీనాకారి వర్క్ వీవింగ్తో వచ్చిన శారీస్ని చూపించాము. సో ఈ వీడియోలో నచ్చితే మీకు ఏదైనా హ్యాపీగా ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసుకుని ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్లో పెట్టేసి మీరు షిప్పింగ్ అడిషనల్గా పే చేసి వరల్డ్ వైడ్ ఎక్కడికైనా తెప్పించుకోవచ్చు. మీరు స్టోర్ని విజిట్ చేయాలి అంటే బనారస్ గ్యాలరీ బంజారా హిల్స్ అని కొడితే మీకు హ్యాపీగా వచ్చేస్తుంది. ఆన్లైన్లో మీరు ఇక్కడ విజిట్ చేసి కూడా కొనుక్కోవచ్చు. కలెక్షన్స్ చూస్తూ రిమైనింగ్ డీటెయిల్స్ మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. హాయ్ అమ్మా.
Hi ma'am, ఈరోజు చూపిస్తున్నా మీకు నేను pure khadi georgette cloth hundred percent pure ఉంటుంది ఇది.
so ఈరోజు ఏం చూపిస్తున్నారు బనారస్ గ్యాలరీలో? ఓకే
ప్లస్ ఇది ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది. ఇది చూస్తే శారీ మీకు బూటా ప్యాటర్న్లో ఉంటుంది, ప్లస్ మీకు బ్లూ విత్ పింక్ కాంబినేషన్లో ఉంది చూడొచ్చు.
okay ఓకే
శారీ మొత్తం ఇట్లా బూటా ప్యాటర్న్లో ఉంటుంది, పళ్ళు ఇట్లా ఉంటుంది. బ్లౌజ్ చూస్తే ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది మీకు.
ఓకే. సో ఇది బ్లౌజు.
యా,
సో ఏంటంటే మనకి ఇది ఇంక pure khadi georgette.
khadi georgette cloth hundred percent pure ఉంది.
సో మన షాప్ గురించి చెప్పరా ఫస్ట్. బనారస్ గ్యాలరీ అనేది ఏంటి అసలు?
బనారస్ గ్యాలరీ అనేది హోల్సేల్ షాప్ ఉంది మా దగ్గర. యాక్చువల్గా మేము ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్, అంటే మాది కాశీలో ఉంది మా మ్యానుఫ్యాక్చరింగ్. అక్కడ నుండి తెప్పిస్తాం, ఇక్కడ తెప్పించి హోల్సేల్లో అమ్ముతాం.
సింగిల్ కూడా హోల్సేల్ ప్రైస్ వస్తుంది.
సింగిల్ పీస్ ప్లస్ బల్క్లో కూడా సింగ్ హోల్సేల్లోనే అమ్ముతాం మేము.
ఓకే అమ్మా, సరే. ఓకే, దీని ప్రైస్ ఎలా ఉంటుందిరా?
దీని ప్రైస్ చూస్తే మీకు after discount eight thousand five హండ్రెడ్కి వస్తుంది. ట్యాగ్ ప్రైస్ ట్వెల్వ్ ఉంది, మీకు వచ్చే wholesale price eight thousand five hundred
So pure Banaras khadi georgette with all over work వచ్చిందండి. సో బార్డర్ కూడా చూడొచ్చు మనకి ఇలాగ బిగ్ బ్రైట్ బార్డర్ వచ్చింది. Eight thousand five hundred.
five hundred
Shipping ఎలా ఉంటుందిరా? అడిషనల్ ఉంటుంది.
additional పడతాయి షిప్పింగ్ సపరేట్గా చార్జెస్.
ఓకే అమ్మా, ఇందులో ఎన్ని కలర్స్ వస్తాయమ్మా?
ఇందులో నేను కలర్స్ వేస్తా.
ఓకేనా, కలర్స్ పెడుతున్నారండి తను.
కలర్స్ చూస్తే ఇది బ్లూ విత్ రాయల్ బ్లూ కాంబినేషన్లో ఉంది. ఒకటి Yeah, ఇది ఆనియన్ పింక్ విత్ ఎల్లో ఉంది.
Pink with royal blue. Okay,
mustard with maroon shade ఉంది.
ఎలారా మనకి ఇప్పుడు ఆన్లైన్ కూడా ఉంటుందా?
యా, ఆన్లైన్ కూడా మా దగ్గర ఉంది అవైలబుల్. కావాలంటే మేము వీడియో కాల్లో చూపిస్తాం మా నెంబర్ని కాంటాక్ట్ చేస్తే.
వీడియో కాల్ ఇస్తారు.
ఇది ఒకటి స్నఫ్ విత్ ఎల్లో కాంబినేషన్లో ఉంది.
అంటే ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ కూడా వస్తున్నాయండి మీరు క్లోజర్ లుక్లో చూస్తే.
యా, ఇది ఓపెన్ చేస్తాను నేను. రెడ్ విత్ గ్రీన్ కాంబినేషన్. ఇది పెద్ద border.
Same pattern,
Yeah, same same cloth కానీ పెద్ద బూటీలో ఉంది ఇది.
పెద్ద బుట్టి చిన్న బార్డరు.
చిన్న border.
Yeah, so George అంటే ఫ్యాబ్రిక్ ఎక్కడ చూడండి, మనకు ఆ shining ఆ రియల్ అనేది అర్థం అవుతుంది.
Cloth hundred percent pure, pure hundred percent cloth.
pure Okay, super ఉంటుందండి. Eight thousand five hundred rupees.
Yeah, fabric soft ఉంది, లైట్ వెయిట్ కూడా ఉంది, అంత వెయిట్ కూడా లేదు.
షిప్పింగ్ చార్జెస్ అడిషనల్గా పే చేసి మీరు ఇండియా వైడ్ ఎక్కడికైనా షిప్పింగ్లో తెప్పించుకోవచ్చు.
యా, మొత్తం వరల్డ్ షిప్పింగ్ చేస్తాం.
వరల్డ్ వైడ్ షిప్పింగ్ చేస్తారా?
యా, World wide.
గ్రేట్. Okay,
ఇందులో కలర్ కాంబినేషన్స్ blue with pink.
so ఇది కూడా Same కడి జార్జెట్టే, బార్డర్ చిన్నది.
Yeah, ఇది కూడా జార్జెట్. యా, పెద్ద బూటాస్ విత్ చిన్న బోర్డర్.
ఓకే, గుడ్ అమ్మా. నెక్స్ట్.
ఇంకొకటి చూపిస్తున్నా నేను ఇప్పుడు ఆల్ ఓవర్ ప్యాటర్న్ చూపిస్తా. ఇది చూపించిన బూటా, ఇది చూపించిన ఆల్ ఓవర్ ప్యాటర్న్లో ఉంది. ఇది మీకు red with red with yellow కాంబినేషన్లో ఉంది మొత్తం మీకు. మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ చీర మొత్తం ఫుల్ వర్క్ ఉంటుంది మీకు, వీవింగ్తో వచ్చి ఉంటుంది.
ఓకే, సో ఇలాగా మనకి ఇది చూసారంటే మొత్తం పట్టు లాగే ఉంటుందండి. బనారస్లో వీళ్ళదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్.
ఫాలింగ్ ఉంది, ప్లస్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది ఇక మొత్తం.
ఓకేనా. సో ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి మనకి.
యా,
ఇవి చాలా రకాల ఈవెంట్స్కి అంటే బనారస్ ఈ జార్జెట్ కడి జార్జెట్ చీరలు ప్రతి ఒక్కరి దగ్గర ఒకటైతే ఉంచుకుంటారండి. చాలా రకాల ఈవెంట్స్కి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, రెడ్ విత్ ఎల్లో.
బాగుంది. సో ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయిరా?
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, కలర్స్.
ట్రెడిషనల్ లుక్ అండి, red and yellow colour combination. Okay, ఇది ప్రైస్ రా?
ఇది ప్రైస్ ఇది కూడా మీకు ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది.
ట్యాగ్ ప్రైస్ అయితే twelve thousand.
tag price Twelve thousand ఉంది. ఒకటి ఆనియన్ పింక్ విత్ బ్లూ ఉంది, పింక్ విత్ బ్లూ ఉంది, విత్ పింక్ ఉంది,
యా, సో మన వెడ్డింగ్స్లో ఒకటి, మన పెళ్ళిళ్ళ మన పెళ్ళిలో కూడా ఒకటి అంటూ ఒకటి తీసుకోవచ్చండి, ఏదైనా చిన్న పెద్ద.
రాయల్ బ్లూ విత్ పింక్ ఉంది.
ఓకే అమ్మా.
ఫ్యాబ్రిక్ ప్యూర్ ఉంది హండ్రెడ్ పర్సెంట్. మీకు వచ్చే wholesale price eight thousand five hundred.
Okay, so బయట స్టోర్స్లో అయితే ఇవి ఎలా ఉంటాయి?
బయట store retail retail selling twelve thousand అట్లా ఉంటుంది. మాది హోల్సేల్ కాబట్టి మీకు ఎయిట్ ఫైవ్కి వస్తుంది, ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి. నెక్స్ట్ చూస్తే జార్జెట్ మీనాకారీలో ఉంది ప్యాటర్న్ ఇది.
జార్జెట్ మీనాకారి.
యా, మీనాకారి వీవ్డ్ మీనాకారీలో ఉంది ప్యాటర్న్.
ఓకే, ఇదైతే ఇంకా బాగా ట్రెండీ కదా, లేటెస్ట్ అండి.
యా, ట్రెండీ.
యా,
ఇది చూస్తే మొత్తం సారీ ఇట్లా ఉంటుంది మొత్తం బ్రష్ మీనాకారి ఇది మొత్తం.
సో బ్యూటిఫుల్.
ఇందులో వీవ్ వీవ్ కూడా వస్తుంది. నెక్స్ట్ చూపిస్తా. ఇది బ్రష్ మీనాకారి.
ఓకే
ఇది డయబుల్ క్లాత్ ఉంది, వేసుకొని వేరే కలర్ డై చేపించచ్చు మీరు కావాలంటే.
ఓకే, కొద్ది రోజులు వాడాక ఇదంతా కూడా వీవింగ్లోనే వచ్చాయి బూటీ వర్క్ అనేది.
యా, వీవింగ్లోనే ఉంటుంది. కానీ ఇది మీనాకారి, బ్రష్ మీనాకారి ఇట్లా బ్రష్ చేస్తారు. ఇందులో వీవ్ కూడా వస్తుంది.
ఆహాహా, Fine, got it మా.
yeah,
ఓకే,
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూస్తే
ఇది ఒక్కసారి చూపిద్దాము క్లియర్గా. ఇదైతే చాలా స్టైలిష్ అండ్ ట్రెండీ అండి. దీని ప్రైస్ ఎలా ఉంటుందమ్మా?
దీని ప్రైస్ చూస్తే నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది మీకు.
Nine
రీటైల్ సెల్లింగ్ సిక్స్టీన్ థౌసండ్ అట్లా ఉంటుంది. మీకు హోల్సేల్ ప్రైస్ వచ్చేది నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుంది.
చాలా చాలా అందంగా ఉంటుందండి. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు కట్టుకోగలిగిన చీర. కడి జార్జెట్స్లో మనకి ఈ డిజైన్ ఇప్పుడు బాగా కొత్తగా. సో ఇందులో ఎన్ని కలర్స్ దొరుకుతాయమ్మా?
ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి మంచి కలర్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి, డార్క్ షేడ్స్ ఉన్నాయి, కాంట్రాస్ట్లో ఉన్నాయి, సెల్ఫ్లో ఉన్నాయి అన్నీ. ఒకటి బ్లూలో ఉంది, ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ అయితే మనకి ప్లెయిన్ శారీ కలరే వస్తుంది. యా,
లావెండర్ ఉంది, లావెండర్ ట్రెండింగ్ కలర్ ఇప్పుడు చాలా.
అవునండి. సో ఈ కలర్స్ అన్నీ ఉన్నాయి ఈ పర్టికులర్ డిజైన్లో.
ఒకటి wine colour, wine shade,
Okay, so light colours ఉన్నాయి, మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి, haldi special colour.
yellow, green.
Yes,
ఒకటి డిఫరెంట్ ప్యాటర్న్ వచ్చింది, సర్కిల్ మీద మీనాకరి ఇట్లా ఫ్లవర్స్ వచ్చి చూడొచ్చు.
ఓకే. సో ఇది కూడా కొంచెం డిజైన్ మారిందండి.
యా, ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి అవైలబుల్ మా దగ్గర. ఈ డిజైన్స్లో కూడా కావాలంటే
ఓకే అమ్మా. ఓకే, వీడియో కాల్ ఇస్తారా?
యా వీడియో కాల్లో కాంటాక్ట్ చేస్తే వీడియో కాల్లో చూపిస్తాం మేము.
ఓకే అమ్మా.
ఇది కూడా జార్జెట్, ఇది మీకు వీవ్డ్ మీనాకరి పైన ఉంది మొత్తం. అది బ్రష్ మీద చూపిస్తాం కదా, ఇది వీవ్ మీనాకరి.
అంటే మధ్యలో థ్రెడ్ వీవింగ్ వచ్చింది.
యా, వీవింగ్ వచ్చింది.
యా, ఇదే ప్రైస్ రేంజ్లో ఉంటుందిరా?
ఇది మీకు వస్తుంది లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఆఫ్టర్ డిస్కౌంట్. ట్యాగ్ పై ట్యాగ్ ఉంది సెవెంటీన్ థౌసండ్, మీకు వచ్చే wholesale price eleven thousand five hundred. ఇది కావాలంటే డై చేపించచ్చు వేరే కలర్.
ఓకే,
మీకు ఎన్నిసార్లు వేసుకున్నా సరే డై చేయొచ్చు, డయబుల్ క్లాత్ ఇది.
ఒక్కొక్కసారి వేసుకొని ఇంకొక కలర్కి డై చేసుకోవచ్చు.
మళ్ళీ డై మళ్ళీ వేసుకున్నా మళ్ళీ డై చేపించచ్చు.
What an option. So yeah, ఇలాగా అండి.
Blouse plain with border వస్తుంది మీకు.
చాలా అందంగా ఉంటాయి, ఒంటికి అలా ఖర్చుకుపోతాయి, మనం చాలా స్లిమ్గా కూడా కనిపిస్తుంటాము. So twelve thousand five hundred రూపీస్లో మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
Eleven five.
Eleven thousand five hundred rupees. Okay, ఎన్ని కలర్స్ దొరుకుతాయమ్మా ఇందులో?
ఇందులో చాలా ఉన్నాయి కలర్. ఒకటి యాష్ షేడ్ ఉంది, ఒకటి ఇట్లా డిఫరెంట్ డిజైన్లో ఉంది.
ఓకే, సో ఇవన్నీ డైబుల్ ఫ్యాబ్రిక్స్ అండి. మనం
అన్ని డయబుల్ ఫ్యాబ్రిక్స్. మెరూన్ షేడ్ ఉంది ఒకటి. ఇది చూస్తే half and half ఉంది, dual shade.
dual dual లాగా వచ్చింది. సో ఇది కూడా లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడేనా?
యా, ఇది కూడా సేమ్ ప్రైస్.
ఓకే
ఇది యూనిక్ ప్యాటర్న్ ఉంది మొత్తం చూస్తే.
ఓకే, బాగుందండి ఇది కూడా.
మా దగ్గర దీని కాకుండా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, పట్టులో ఉన్నాయి, బాందీలో ఉన్నాయి. మీకు కావాలంటే బ్రైడల్స్కి కూడా ఉన్నాయి అవైలబుల్, అట్లా రావచ్చు. లేకపోతే గిఫ్టింగ్ పర్పస్ కూడా అవైలబుల్ ఉంది తక్కువ రేంజ్లో.
సో మన దగ్గర ఏ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి?
మా దగ్గర స్టార్టింగ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ వరకు అవైలబుల్ ఉన్నాయి అవైలబుల్.
గ్రేట్ అండి. సో చూసారు కదా అండి, ఇంకా కంటిన్యూస్గా మనకి బనారస్ గ్యాలరీ నుంచి వీడియోస్ వస్తుంటాయి. సో ఇందులో హై రేంజ్ చూపించాము, నెక్స్ట్ వీడియోలో లో రేంజ్ కలెక్షన్స్ కూడా చూద్దాము. Thank you for watching. Happy shopping friends.